పూజండా సమ వీరు స్వరాజండా అమర వీరులాజండా సమ వీరు స్వరాజీలా బాగ్య పూజండా భరత మాతకు ప్రాణ పూజండా బాల్య పూజండా భరత మతకు ప్రాణ పూజండా ముఖ్య కారణం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదహైదున స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ సొంత రాజ్యాంగం లేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన స్వయం కృషితో ఒక కమిటీ రాజ్యాంగం పూర్తి గ్రామ దేశంలో అమలులోకి వచ్చింది Venezuela, के के हजार गुलशन से से हमारा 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 सारे जहां से अच्छा republic हमारा, हमारा। day, which is very important day to our country India. कंट्री इंडिया थैंक यू फॉर गिविंग दिसन आकर्षण आप सभी को आप, आप सभी को मेरा नमस्कार मेरा नाम है आज छब्बीस जनवरी है हम भारत का गणतंत्र दिवस माना रहे हैं सभी आप सभी को गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं यह महान और गौरव का दिन है इस दिन एक हज़ार नौ सौ पचास में देश का संविधान लागू हुआ मैं अपने देश से बहुत प्यार करती हूँ बी आर अम्बेडकर एंडम फाइटर्स gathering the information about the our indian constitutions, how to prepare. the time was taken for preparing the indian constitutions, two years, 11 months, 18 days for time taken the, for preparing indian constitutions. our indian constitutions have the fundamental rights is six. anybody come and say the six fundamental rights? Right to culture and education. Hey. Okay. My wishes to for this program our chief guest Mr. Imran Khan sir soldier. I salute him by bowing my head. for your service our country you स्टूडेंट of course you may be a student of this school and uh, प्राइमरी later secondly our teacher the master brother and our primary business madam bhuleshwar madam and all my respected teachers and all my, oh, you, my dear, my respected. My dear. and my dear and our ರಾಣಿ ನದಿ ಒಟ್ಟ ನದಿ మన భారతదేశ క్రికెట్ ట్రాగి ఫస్ట్ టైం ఇండియాలో చేశారు అందుకోసం జనవరి ట్వంటీ నే ఈ యొక్క రిపబ్లిక్ డే గా సెలబ్రేషన్ చేసుకోవడం అనేది జరుగుతుంది సో మన ఆనరబుల్ హెచ్ఎం సార్ చెప్పారు కర్ణాటకకి సంబంధించిన సంగోళి రాయన్న అందరికీ ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అదేవిధంగా ఈ సభను సమావేశాన్ని ముందుగా జరిపించినటువంటి మన కరస్పాండెంట్ అయిన శ్రీమతు సుందరికి అదేవిధంగా అకాడమిక్ డైరెక్టర్ సార్ అయినటువంటి కే నరసింహ సార్ సార్ గారికి అదేవిధంగా హెడ్ మాస్టర్ అయినటువంటి కె విశ్వనాథ్ సార్ గారికి ఇన్ఛార్జ్ హెచ్ఎం అయినటువంటి గంగాధర్ సార్ గారికి అదేవిధంగా ప్రైమరీ ఎం మిస్ అయినటువంటి భూలాసి మేడం గారికి నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరొకసారి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి మనం ఈ గణతంత్ర దినోత్సవం అంటేనే మనకు తెలుసు స్వేచ్ఛ పూర్తి స్వేచ్ఛ కలగలేటువంటి రోజు నేను రెండే విషయాలు చెప్తా చాలా కాన్సన్ట్రేషన్గా వినాలి అదేవిధంగా ఇక్కడ నా యొక్క విద్యార్థి మా పాఠశాల యొక్క విద్యార్థి ఇమ్రాన్ అయినటువంటి నేనైతే ఆ సార్ అను ఆ బాబుని సంబంధిస్తా సంబంధిస్తా ఆ ఇమ్రాన్ గారికి కూడా డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు నేను రెండే విషయాలే చెప్తాను నాకు ఏది ఏదికోసము డాక్టర్ అంబేద్కర్ గారు ఇంకా పలు పద్నాలుగు రోజులు దీనికోసం వండుకొని చాలా ప్రయత్నించి ఎన్ని రోజుల తర్వాత వండుకొని మనకి రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు మనం మనకి దేశం ఇచ్చి ఏమి ఇచ్చింది అనేది అది ఇంపార్టెంట్ కాదు మనం దేశానికి ఏం చేస్తున్నాం చాలా ఇంపార్టెంట్ మనం ఏమి ఎదురెళ్లి రాదు మనమే ఎదురెళ్ళాలి పని దేశం కోసం ఏదో ఏదో ఒక స్థితిలో ఏదో ఒక పరిస్థితిలో దేశం కోసం ఏదో ఒకటి చేయాలి